ఈ రోజు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. ఇప్పటికే కొన్ని చాలా పరిశ్రమలు ఏర్పాటైనాయి. అదేవిధంగా పోర్టు రాగానే పెట్రోలియం కానీ, అదేవిధంగా బెల్ కానీ పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయి. అనేక ప్రపంచ దేశాలు తిరిగి పెట్టుబడుల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేస్తున్నారు. తప్పకుండా పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు అందరూ కూడా వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. ఎన్ని చూసే ఈ రోజున తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి పనితీరు, ఆయన విధానం, ఆయన ఒక విజన్తో ముందుకెళ్తున్నారు. మనం ఒక వచ్చే 2020, 2050కి మన రాష్ట్రం ఏ విధంగా జరగబోతుంది, భారతదేశంలో కాదు ప్రపంచంలో మన రాష్ట్రాన్ని ఉన్నత స్థాయి తీసుకెళ్తా ఆయన ప్రయత్నాలు జరుగుతుంది. ప్రజలందరూ కూడా అదే కోరుకున్నాం. పెద్ద ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో, వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో ఎన్ని అభివృద్ధి చేస్తాకి ఇది ఒక మంచి అవకాశం. ఈ ప్రజలు కూడా కోరుకునేది అదే, కేవలం మన ప్రాంతం అభివృద్ధి చెందాలని దృష్టిలోనే ఈ రోజున ప్రజలందరూ ఓటేశారు. అటువంటి నాయకత్వాన్ని బలపరిచారు. చంద్రబాబు నాయుడు గారి పనితీరుని బలపరిచారు. వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా ఆయన యొక్క పరిపాలన చూసే ఏ విధంగా పనిచేస్తున్నారో, ఆయన రోజు 18 గంటలు కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా చూసే ఈ రోజున ఓటేయడం జరిగింది. అందరూ కూడా ఈ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మన రాష్ట్రాన్ని ఏదైతే మన ఆశయాలు నిర్మించుకున్నామో అటు పోలవరం కానీ, అదేవిధంగా రాజధాని కానివ్వండి, అదేవిధంగా హైవేస్ కానివ్వండి, పోర్టు కానివ్వండి, మట్టి పోర్టు కానివ్వండి, ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. ఇప్పటికే కొన్ని చాలా పరిశ్రమలు ఏర్పాటైనాయి. అదేవిధంగా పోర్టు రాగానే పెట్రోలియం కానీ, అదేవిధంగా బెల్ కానీ పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయి. అనేక ప్రపంచ దేశాలు తిరిగి పెట్టుబడుల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేస్తున్నారు. తప్పకుండా పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు అందరూ కూడా వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. ఎన్ని చూసే ఈ రోజున తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి పనితీరు, ఆయన విధానం, ఆయన ఒక విజన్తో ముందుకెళ్తున్నారు. మనం ఒక వచ్చే 2020, 2050కి మన రాష్ట్రం ఏ విధంగా జరగబోతుంది, భారతదేశంలో కాదు ప్రపంచంలో మన రాష్ట్రాన్ని ఉన్నత స్థాయి తీసుకెళ్తా ఆయన ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా అదే కోరుకున్నాం.